ప్రజాసేకరణకు వచ్చిన ఏకసభ కమిషనర్ గారికి ఈరోజు మేము కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా విడివిడిగా పెట్టి ప్రజాసేకరణ తీసుకోవాలి. అక్కడ నుంచి 150 కిలోమీటర్ నుంచి అందుబాటులో రాలేకపోయారు కాబట్టి ఒక మెదక్ జిల్లా నుంచి 25 నుంచి 30 రావడం జరిగింది. సిద్దిపేట నుంచి తక్కువ జరిగినాయి కాబట్టి అక్కడ అందుబాటులో పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నాయి, పరిగణలోకి తీసుకోవాలి. తీసుకొని దీని ప్రభుత్వానికి కూడా మీరు చెప్పాల్సింది ఏంటంటే, ఇది సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ పద్ధతిలో కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా పార్లమెంటు రాష్ట్రాల నుంచి తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించి పార్లమెంటు ద్వారా రాష్ట్రపతితో ఆమోదం తెలిపి ఆర్డినెన్స్ జారీ చేసినట్లయితే ABCD వర్గీకరణ వస్తుంది. బీజేపీ ఏదైతే పాలిస్తున్న రాష్ట్రాల్లో ముందు అక్కడ చేయాలి. ఏదైతే మోడీ గారు చెప్తున్నారు సుప్రీంకోర్టు ఇది పార్టీ కాదు, బీజేపీ పార్టీ అనుసరిస్తున్న విధానం మేము వ్యతిరేకిస్తున్నాం. మాకు భారత రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం ప్రకారము చెయ్యండి, మేము కాదంటలేము. ఈ అట్టడుగునున్న జనాలకు ఫలితాలు అందాలి, అందిన ఎడలనే ప్రజాస్వామ్యబద్ధంగా అది ఉంటుందని మేము కోరుతున్నాం.
సంగారెడ్డి జిల్లాకు ఏకసభ్య కమిషన్ ఎవరైతే అఖ్తర్ గారు వచ్చిరో ఆ కమిషన్ను 140 కిలోమీటర్ల నుంచి సిద్దిపేట అవతల నుంచి ఇక్కడి దాకా రావడానికి మాల జనాలు కావచ్చు, మాదిగ జనాలు కావచ్చు, రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం కమిషన్ను, చైర్మన్ గారిని, ఏ జిల్లాకు ఆ జిల్లా మీరు ఏదైతే సేకరిస్తున్నారో అభిప్రాయ సేకరణ సిద్దిపేట జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కావచ్చు, జిల్లా జిల్లాకు సంగారెడ్డిలో జరిపారు కాబట్టి మెదక్ సిద్దిపేట కూడా మీ కమిషన్ రావాలి. ఆ కమిషన్ ద్వారా అక్కడున్న గ్రామాల ప్రజలకు తెలుస్తుంది. మీరు ప్రెస్ ద్వారా ఒకటే రోజు ఇచ్చి 2 గంటల సమయంలో ఈ తీర్మానాలు కావాలంటే సాధ్యం కాని పని. ఇది తూతు మంత్రంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మేము ఒకటే కమిషన్ రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్గా కాదు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మెదక్ జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో మీ ఆహ్వానాన్ని మేము స్వీకరిస్తాం. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా సిద్దిపేట జిల్లాకు, మెదక్ జిల్లాకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై మాల.
ఏదైతే ఆగస్టు 1 తారీఖు నాడు వెలువరిచినటువంటి ABCD వర్గీకరణ పైన మరి ఉమ్మడి జిల్లా సంగారెడ్డిలో మరి మాల మాదిగల అభిప్రాయ సేకరణ కోసం మరి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము 140-150 కిలోమీటర్ల దూరం నుంచి రావడం జరిగింది. కాబట్టి మాకు సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లాలో కూడా ఈ ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయాలి. మారుమూల గ్రామాలు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పే విధంగా అందుబాటులోనికి రావాలి. కానీ ఎక్కడో ఒక దగ్గర ఉమ్మడి జిల్లాలో పెట్టి తూతు మంత్రంగా ఏర్పాటు చేయడం మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగదని మరి అదేవిధంగా మరి మొన్న జరిగినటువంటి డిసెంబర్ 1 తారీఖు నాడు మాలల సంగ్రామం చూస్తే మరి అన్ని రాజకీయ పార్టీలకు కూడా చెమటలు పుట్టినాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తలకాయలు పట్టుకొని ఉంటున్నారు. కాబట్టి తప్పకుండా కలిసే ఉండే విధంగా ఏబిసిడి వర్గీకరణను రద్దు చేస్తూ మరి 341 ఆర్టికల్ను అవమానపరచద్దు, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయొద్దని చెప్పి మేమందరము మాలల పక్షాన కోరుతున్నాం. కాకపోతే మాలల మాదిగలం కలిసి మరి మనకున్నటువంటి రిజర్వేషన్లను 15 నుంచి 25% పెంచుకోవడానికి ఉమ్మడిగా కొట్లాడదాం, కలిసి రమ్మని చెప్తున్నాం. మన హక్కులను కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. మనువాదుల చేతుల్లో మతతత్వ పార్టీలు ఈ యొక్క దళిత వర్గాలకు అన్యాయం జరిగి మరి మనం ఓట్లు వేస్తున్నాం, వాళ్ళు గద్దెనెక్కుతారు, మనకు లేనిపోని ఇబ్బందులు సమస్యలు సృష్టిస్తున్నారు. కాబట్టి దీనికి మనమంతా కలిసి కొట్లాడి రాజ్యాధికారం కోసం రాజ్యాన్ని పాలించే విధంగా అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆలోచన విధానంతో మరి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను కాపాడుకోవడం కోసం ప్రతి మాల మాదిగా ఐకమత్యంతో ఉమ్మడిగా కొట్లాడి మరి రాజకీయ ఫలాలను అందుకుందాం. రాజకీయంగా ఎదుర్కొని అదేవిధంగా మన చేతిలో కూడా అధికారం వస్తే మరి మనము ఏబిసిడి వర్గీకరణ కాకుండా మరి 15% ఉన్నటువంటి రిజర్వేషన్లను 25% పెంచుకొని అందరము కూర్చొని ఏకాభిప్రాయంతో ఎవరికి ఏ విధంగా ఫలాలు అందాలో దాన్ని అంతా మనం కూర్చొని చర్చించుకోవడం, మరి అణచివేతకు గురైనటువంటి మనకంటే ఇంకా అణచివేతకు గురైనటువంటి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా ఉమ్మడిగా పోరాటం చేద్దామని చెప్పి ఈ సందర్భంగానే విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
జై భీమ్.